Hi friends, hello, welcome back to our channel himapavanvlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్నైతే ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే భద్రాచలం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అదంతా అయితే షూట్ చేశాను, మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మేము వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళాము భద్రాచలం. ఇక అందుకని చెప్పేసి వదిన నేను వచ్చేసి ఎర్లీ మార్నింగే ఫోర్ థర్టీకి అయితే లేచేసి ఇంకా ఇంట్లో బయట మొత్తం తుడుచుకొచ్చేసి చక్కగా ముగ్గులు వేసేసుకుని ఇద్దరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికైతే పూజ అయితే చేసేసుకున్నాము. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయితే అవుతుంది. అప్పుడే సూర్యోదయం అయితే అవుతుంది. మా పూజ కూడా అప్పుడే కంప్లీట్ అయింది. చాలా బాగా అనిపించింది, భలే ఉంది పొద్దు పొద్దున్నే పూజ చేసేసుకుంటే. ఇక మేమిద్దరం రెడీ అవుతూ ఉంటే ఈ లోపు ఈ జెంట్స్ కూడా లెగిసి వీళ్ళందరూ కూడా అయితే రెడీ అయిపోయారు. ఇంకా పిల్లలిద్దరికైతే వాళ్ళ డాడీ స్నానాలు చేపించేశారు, నేనైతే రెడీ చేసేసాను. మా పిల్లలైతే పొద్దున్నే స్నానాలంటే కొంతమంది ఏడుస్తారు, మా పిల్లలు అస్సలు ఏడవరు. వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఎక్కడికో వెళ్ళిపోతున్నామని చెప్పేసి చక్కగా ఇద్దరైతే రెడీ అయిపోయారు. నిద్రమత్తు కూడా లేదు, అలా ఉన్నారు వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నాం అన్న ఎగ్జైట్మెంట్లో. ఇంకా వదిన వచ్చేసి టిఫిన్ కింద ఇడ్లీ అండ్ అలాగే చట్నీ చేసేసి ప్యాక్ చేసుకుని మేమైతే కార్లో అయితే పెట్టేసుకున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి అంటే విఎం బంజర్ నుంచి భద్రాచలం సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి టైం వచ్చేసి మాకు నైన్ అయితే అయ్యింది. మేమైతే కార్కి వెళ్ళాము, బస్సులో వెళ్తే పిల్లలు ఇబ్బంది పెట్టేస్తారేమో అని చెప్పేసి. ఇంకా ఎర్లీ మార్నింగ్ జర్నీ కదా, చాలా బాగుంది పొద్దున్నేను. మా చిన్ను కొద్దిగా కార్ అయితే పడలేదు, ఏసీ ఉండడం వల్ల ఏమో కానీ కొంచెం వామిటింగ్స్ అయితే చేసుకున్నాడు మధ్యలో, అందుకే కొంచెం మాకు జర్నీ అయితే లేట్ అయింది. మా విన్ను మాత్రం చక్కగా చల్లగాలికి గుడికి వెళ్ళే వరకు మంచిగా అయితే నిద్రపోతూనే ఉన్నాడు. చిన్నగాడు మాత్రం నాకులాగా ఎగ్జైట్మెంట్ అలానే చూస్తూనే ఉన్నాడు, అస్సలు పడుకోలేదు. ఇక నేను వెళ్ళడం అయితే నేను పుట్టిన తర్వాత ఫస్ట్ టైం భద్రాచలం వెళ్ళడం. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం కానీ అస్సలు కుదరట్లేదు. ఆ దేవుడైతే మమ్మల్ని ఇప్పటికి రప్పించుకుంటున్నాడు. మా హస్బెండ్ కూడా పుట్టిన తర్వాత నుంచి అస్సలు చూడలేదంట. మా హస్బెండ్, నేను, మా పిల్లలు మేము నలుగురం ఫస్ట్ టైమే భద్రాచలం వెళ్ళడం. అది కూడా మా మ్యారేజ్ అయిన తెల్లారైతే మేమైతే వెల్ మ్యారేజ్ డే అయిన తెల్లారైతే వెళ్ళాం మేము. ఇక ఇది వచ్చేసి గోదావరి నది మీద కొత్తగా వేశారంట బ్రిడ్జ్. ఇక నదిలో అయితే వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, అసలు ఎక్కువేం లేవు, అక్కడక్కడ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది జర్నీ అయితే, మాకైతే ఎక్కడా బోర్ కొట్టలేదు. రోజునేమో ఇంటి దగ్గర ఫుల్ వర్షాలు పడుతున్నాయి, మేము బయలుదేరిన రోజు మాత్రమే ఫుల్ ఎండ అయితే వేసింది. ఆ ఎండకు మాకైతే దిమ్మ తిరిగిపోయింది వచ్చేసరికి. ఇక మేము వచ్చేసి ఎగ్జాక్ట్గా నైన్కి అయితే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక ఇక్కడ కూడా ఫోన్స్ అయితే ఎలో లేదంట. మేము వచ్చేసి ఫోన్స్ ఇంకా కార్లో పెట్టేసి ఇంకా దేవుడి దర్శనం కోసం అని చెప్పేసి పైకి అయితే వెళ్ళిపోయాము. నాకైతే చాలా సంతోషంగా ఉంది భద్రాచలం వచ్చినందుకు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వచ్చాము, అప్పటికప్పుడు అనుకుని చక్కగా మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేనైతే నార్మల్ డేస్ కదా ఇంత జనాలు అయితే ఉండరని చెప్పి అయితే అనుకున్నాను. జనాలు మామూలుగా లేరు, ఫుల్గా అయితే ఉన్నారు. దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకుని మళ్ళీ కిందకు వచ్చేసరికి మాకు టైం వచ్చేసి వన్ అవర్ అయితే పట్టింది. నా కోరిక అయితే పర్ణశాల చూడాలని, మెయిన్గా కుటీరం ఉంటుంది కదా సీతారాముల వారు ఉన్నది, ఆ కుటీరం చూడాలని, ఇంకా అది కూడా చూద్దామని చెప్పి పర్ణశాలకైతే స్టార్ట్ అయ్యాము.
పర్ణశాల కొద్దిలో వచ్చే మధ్యలో అయితే మేము ఆగి ఇంకా మేము తెచ్చుకున్న ఇడ్లీ అండ్ అలాగే పులిహోర తీసుకున్నాం కదా, అవి కూడా అయితే తినేసి పిల్లలకు కూడా ఫుడ్ పెట్టి అయితే మేము పర్ణశాల చూడడానికైతే వచ్చాము. ఇంకా అఖిల్ కౌశి ఉంటే చాలు మా పిల్లలకైతే నాతో అయితే అస్సలు పని ఉండదు, వాళ్ళే ఎత్తుకుని తిప్పుకుంటారు. ఎంత బాగా చూసుకుంటారంటే అంత బాగా చూసుకుంటారు పిల్లల్ని. నాకైతే సొంత బ్రదర్స్ లేరు అన్న లోటు అయితే ఉండదు వీళ్ళని చూసిన తర్వాత. నిజంగా నాకు ఇదివరకు అనిపించేది మా తమ్ముడు ఉంటే మా పిల్లల్ని ఎలానే తిప్పేవాడేమో ఎత్తుకుని అని చెప్పి అయితే అనిపించేది. అంత బాగా చూసుకుంటారు. నాకైతే అసలు ఎత్తుకుంటా అన్న కొంతసేపు కూడా ఎవరు. ఆ రోజు మొత్తం మా విన్నునైతే మా అఖిలే మోసాడు. ఇక ఇక్కడ కూడా ఫోన్స్ అయితే ఎలో లేదంటే మేము ఫోన్స్ బయట పెట్టేసి చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా అయితే జర్నీ చే దర్శనం చేసేసుకుని మంచిగా ఇంకా ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఫొటోస్ తీసుకుంటూ చూసుకోవడానికి మెమరబుల్గా ఉంటుందని చెప్పేసేసి ఇక వస్తూ ఉంటే పిల్లలకైతే దారిలో బొమ్మలు కూడా తీసుకున్నాము. ఇంక ఇక్కడే గోదావరి నదిలో కొంచెం పడవలు అలా తిప్పుకుంటూ అయితే వస్తున్నారు బోటింగ్. ఇక మేము కూడా ఎక్కుదాం అని చెప్పి సరదాగా అలా అయితే ఎక్కాము. కానీ ఈవినింగ్ అయితే బాగుండేది, ఇలా మధ్యాహ్నం అవడం వల్ల ఫుల్ ఎండ అయితే అనిపించింది. ఎక్కినప్పుడు బాగానే ఉంది, వాటర్లో దిగిన తర్వాత అయితే కళ్ళు తిరిగిపోతుంది ఆ ఎండకు అట్లా ఉంది. ఇక మేమైతే ఇవన్నీ చూసుకుని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. మధ్యలో అయితే ఇక భోజనం కోసం అయితే ఆగి భోజనం కూడా చేసేసాము. నేనైతే పిల్లలిద్దరికి డ్రెస్ కూడా అయితే చేంజ్ చేసేసాను. నేను ఎక్కువ పిల్లలకి మెత్తటి క్లాతే ప్రిఫర్ చేస్తాను. వాళ్ళు ఆ రోజు అవి వేసుకుంటా అన్నారని చెప్పి మార్నింగ్ అవి వేసాను. ఇక వెంటనే డ్రెస్ కూడా అయితే మార్చేసి చక్కగా మేము రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మాకైతే జర్నీ చేసినట్టే అనిపించలేదు. మేము మార్నింగ్ ఇంటి దగ్గర సెవెన్ థర్టీకి బయలుదేరితే ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ సిక్స్ అయితే అయింది. మా జర్నీ ఇలా అయితే కంప్లీట్ అయింది. మీకు ఎలా ఉందో చెప్పండి, నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye. Do subscribe.